పిల్లల్ని అతి గారాబంగా పెంచితే అల్లర్లకు దారితీస్తుంది. పిల్లలను అతి గారాబంగా పెంచితే చెడిపోవడానికి దారి తీస్తుంది. పిల్లలను అతి గారాబంగా పెంచితే రేపు వానికి బరువు బాధ్యతలు తెలియవు. అతి గారాబంగా పెంచితే వాడు రేపు బతకడానికి బరువు అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ పిల్లల్ని అతి గారాబంగా పెంచకూడదు. అతి గారాబం పిల్లలు చెడిపోవడానికి దారులు తీస్తుంది. పిల్లల్ని ఎక్కువగా గారాబంగా పెంచకూడదు. గారాబంగా పెంచితే రేపు వాడు బరువు బాధ్యతలు ఏమీ మోయలేడు. వానికి గంపడ బరువు మోపితే రేపు పొద్దున వాడు మొయ్యాలా, దించాలా, పారేయాలా అనేది సతమతమవుతూ వాడు ఏడుస్తూ బతకాల్సి వస్తుంది. కాబట్టి పిల్లల్ని గారాబంగా పెంచగలదు. అలా పెంచితే పిల్లలు చెడిపోవడానికి దారి ఖచ్చితంగా తీస్తుంది. నీవు రేపు గారాబంగా పెంచితే పిల్లవాడు చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి పిల్లల్ని ఎప్పుడైనా కానీ మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునేటట్టు చేయాలి. వారికి కష్టం అనేది తెలియకుండా నువ్వు పెంచినావనుకో, మనకి ఏమీ తెలియదు, ఏమీ అర్థం కాదు, వాడు ఎలా బతకాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు. ఈ లోకంలోన వాడు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అని తెలియాలంటే నీవు గారాబంగా పెంచకూడదు. వాడు బడికి పోతాడు కదా అని, కాలేజీకి పోతాడు కదా అని వాడు ఇంటికి వచ్చినప్పుడు నీవు పని చేయించినట్లా చేయకుండా గారాబంగా పెంచినావనుకో, వాడు రేపు పొద్దున ఖచ్చితంగా చెడిపోతాడు. మనకి రేపు చదువు అంటలేదనుకో పొరపాటున, అప్పుడు వాడు ఇబ్బంది పాలవుతాడు. జాబు రాకపోతే, చదువు అంటకపోతే, నువ్వు ఇంటికాడ పని చేయించక వాడు ఏమీ పనికి రాకుండా తయారవుతాడు. అందుకోసమనే పిల్లల్ని ఎప్పుడే కానీ అతిగారాబంగా పెంచకండి. నీవు పొలం పనికి పోతే నీ సరిగా వాడిని పొలం పనికి తోలుకొని పో, నీ సరిగా వాడిని కష్టం చేయించు. వానికి కష్టం ఏమి అనేది అర్థమవుతుంది. అంతేగాని వాడిని గారాబంగా పెంచి నా పిల్లలు బాగుండాలి అని అందరికీ ఉంటుంది, కానీ అతి గారాబమే పిల్లలకు చెడిపోవడానికి కారణం. కాబట్టి నీవు ఏం పని చేస్తావో ఆ పనిలో వాడిని భాగస్తుని చెయ్యి. మనకి ఆ బ్రతుకు తెరువు అనేది ఏమిటనేది తెలుస్తుంది. నీవు ఇలా చేయలేదనుకో, వాడిని అతిగారాభంగా పెంచి నీవు సంపాదించి ఏ మూలక ఎంత దాచినా కానీ రేపొద్దున అది ఎన్ని రోజులు కాదు.
వాడు బతకలేక ఇంటికాడ ఉండి తిని ఉంటే అది ఎన్ని రోజులు కాదు. కాకపోతే వాడు మర్రి రేపొద్దున అల్లరైనాడు అనుకో, మరీ ఇబ్బంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ మనం పిల్లల్ని వాడు బడి నుంచి వచ్చిన తర్వాత వాడిని గారాబంగా పని చేయకోకుండా ఎప్పుడూ పెంచకూడదు. అందుకోసమని మనం ఏం పని అయితే చేస్తామో ఆ పనికి పిల్లల్ని తోలుకొని పోయి కష్టం అనేది చేయిస్తేనే వాళ్ళకు అర్థమవుతుంది. ఆ కష్టమే తెలియకపోతే రేపొద్దున వాడు ఎలా బతుకుతాడు, ఎలా ఉంటాడు? ఆ చదువు అబ్బక, జాబు రాక, ఈ కాలంలో జాబులు కొట్టాలంటే అంత ఆషామాషి కాదు. కాబట్టి పిల్లల్ని మనం ఏం పని చేస్తే ఆ పనికి తోలుకొని పోయి ఆ పని కూడా నేర్పిస్తే పిల్లలు రేపొద్దున మంచి భవిష్యత్తు ఉంటుంది. వాడు చెడు తిరుగులు తిరిగి చెడు అలవాట్లకు పడి రేపు చెడిపోతే రేపు అనేది నిన్నే. కాబట్టి తల్లిదండ్రి ఎలా పెంచారో విన్ని అంటే రేపు పిల్లనిచ్చిన వాళ్ళు చేసుకున్న వాళ్ళు అంటారు. కాబట్టి ఎవరైనా కానీ పిల్లల్ని అతిగారాభంగా పెంచకండి. రేపు వాడు చెడిపోవడానికి దారి తీసిన వాళ్ళం మనం తల్లిదండ్రులమే అవుతాం. పొలానికి పోతే పొలం పని చేయించు, నువ్వు వేరే పని ఏదైనా ఉందనుకో అదే పని చేయించు. వానికి కష్టం అన్నది తెలుస్తుంది, ఎలా బతకాలో తెలుస్తుంది. అంతేకాని వాడిని కూర్చోబెట్టి మూడు పూటలు వానికి నువ్వు తిండి పెడితే వానికి కష్టం అనేదే తెలియదు. అటువంటప్పుడు వాడు రేపు ఏమి చేసి బతుకుతాడు, ఏమి తిని బతుకుతాడు? తినడానికైనా వాడు కష్టం చేసుకోవాలి కదా. నీవు సంపాదించి నువ్వు వాడిని కష్టం చేయకుండా నువ్వు పెడితే రేపు నీవు పోయిన తర్వాత వాడు ఎలా బతుకుతాడు, ఎలా ఉంటాడు? అది ఆలోచించి మనం పిల్లల్ని అతిగారాభంగా ఎప్పుడూ పెంచకూడదు. పిల్లల మీద ప్రేమ సహజంగా అందరికీ ఉండాల్సిందే, ఉంటుంది కూడా. కానీ దాన్ని అతిగారాభం చేసి పిల్లల్ని నాశనం చేయడానికి మూల కారణం తల్లిదండ్రులమే అవుతారు. కాబట్టి ఎవరైనా కానీ పిల్లల్ని మనం చేసే పనిలో భాగస్థులను చేసుకొని వాళ్ళకి కష్టం ఏమన్నది తెలిసేటట్లు చేయండి. జై శ్రీరామ్.